నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఈ వీడియోలో నేను నా డైలీ రొటీన్ షేర్ చేసుకుంటానండి. అలాగే మనం ఇంట్లో పని బద్ధకించకుండా ఒక పని వెనుక ఇంకో పని చేసుకుంటే ఎలా అయిపోతాయో ఈ వీడియోలో చూడొచ్చు. ఇంకా నేనైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేస్తానండి. ఈరోజు కూడా ఫైవ్ థర్టీకే లేచాను. లేచి వాకిళ్ళు అయితే ఊడ్చేసి బయట కూడా ఊడ్చేసి కల్లాపైతే చల్లుతున్నానండి. మాది సిమెంట్ రోడ్డు కదా, కొంచెం చీపురుతో అలికినట్టు చుమ్మేస్తే వాటర్ పోసి నీట్గా అయితే అయిపోద్ది. ఇంకా నేను ముగ్గేసేసరికి కొంచెం సూర్యోదయం అయితే అవుతుంది. ఒక ముగ్గు అయితే వేస్తున్నానండి. ఏ ముగ్గన్నా సరే కొంచెం నీట్గా వేసి పసుపు కుంకుమ రంగు పెడితే మాత్రం చాలా లుక్గా ఉంటుంది. ఇంకే వాళ్ళైతే సింపుల్గా అయితే ఈ ముగ్గు అయితే వేసాను. ఏ మాటకు ఆ మాట ముగ్గు పెట్టిన తర్వాత పసుపు కుంకుమ రంగు పెట్టితేనే కలగా ఉంటుందండి. నేను వేసే ముగ్గులు మా ఇంటికి కొంచెం కలగానే ఉంటాయి. ఇంక ఇవాళైతే ఈ ముగ్గు అయితే వేసేసాను. ఈ ముగ్గు వేసిన వెంబటే ఇంట్లోకి వచ్చి బట్టలు అయితే నానబెట్టేశానండి. మాకు మామూలుగా వాషింగ్ మిషన్ ఉంది. అది నా మ్యారేజ్ అప్పుడు ఉగాది శారీ కింద అమ్మ వాళ్ళు తీసిచ్చిందండి. ఇంకా వాషింగ్ మిషన్ ఈ మధ్య అయితే రిపేర్ అయితే వచ్చింది. మొన్న బట్టలు తిరుగుతా అంటే వాటర్ అయితే లీక్ అయితే బాగా అయిపోతుందండి. ఇంకా ఈ ఎయిట్ అని ఎర్రర్ పడింది. నేను వాషింగ్ మిషన్లో ఏదైనా ఎర్రర్ పడితే యూట్యూబ్లో చూస్తానండి. ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేసి ఒక రెండు మూడు వీడియోలు అయితే చూశాను. కానీ ఈ ఎయిట్ ఎర్రర్ పడితే మాత్రం సర్వీసింగ్ చేపియాలంట. ఇంకా ఇప్పుడైతే సర్వీసింగ్ అయితే చేపిలేమని అయితే చేత్తోనే ఉతికేస్తున్నానండి. ఎందుకంటే ఈ మధ్య కదా మేము టీవీ కొనింది. ఇంకా టీవీ కొన్న రెండు రోజులకే వాషింగ్ మిషన్ ఎలా అయితే అయ్యింది. ఇంకా మేమైతే తిరుమలకి వెళ్తున్నాము. ఇంకా తిరుమలకి వెళ్ళేసి వచ్చిన తర్వాత చేపించుకుందాంలేనైతే గమ్ముగైతే అయిపోయేసాము. జున్నుకైతే స్కూల్ ఉందండి. ఇంకా ఆటో అయితే ఎయిట్ టెన్కి అలా అయితే వస్తుంది. ఈ లోపల నేను ఇంట్లో పని అలాగే వంట అవన్నీ చేసేయాలి. తర్వాత పెద్దోడిని అయితే నిద్రలేపి స్నానం అని బ్రష్ అని ఇవన్నీ అయితే చేపించాలండి. అదే వాళ్ళు కొంచెం పెద్ద అయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కదా. చిన్నపిల్లలు కాబట్టి వంట నుంచి పిల్లల్ని రెడీ చేసేదాకా అంతా నా బాధ్యతేను. అందుకే నేనైతే పని ఒక పని తర్వాత ఒకటి చకచక అయితే చేసేసుకుంటాను. ఇంకా బట్టలు నానబెట్టేసి అయితే వచ్చి ఇంట్లో స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. డైలీ వంట చేసే ముందు మార్నింగ్ ఇలా అయితే స్టవ్ క్లీన్ చేస్తాను. ఇల్లులు కడిగేటప్పుడు అలాగే ఇల్లు మాప్ పెట్టేటప్పుడు అయితే బయటికి తీసుకొచ్చి స్టవ్ అయితే కడిగేస్తాను. మిగతా రోజుల్లో ఇలాగే క్లీన్ అయితే చేసేస్తానండి తడి క్లాత్ పెట్టి. ఇంకా మాకు ఇక్కడ పక్కనే షింక్ ఉంది. కొన్నిసార్లు అయితే ఇంకా మెస్సీగా ఉందనుకో స్టవ్ దగ్గర, అలాంటప్పుడు వాటర్ పోసి అయితే నీట్గా అయితే కడిగేస్తాను. ఇంకా స్టవ్ అనేది నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలి, బియ్యం పెట్టాలి. అప్పటికే టైము సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ముందైతే స్టవ్ కూడా బయటేసాను కదా, ఇంకా స్టవ్ స్టాండ్లు కూడా కడిగేసి ముందైతే పెట్టేయాలి. అందుకే అంట్లు అయితే తోమేస్తున్నానండి. నేను డైలీ నైట్ టైం అయితే అంట్లు తోమేస్తాను. ఇంకా మేము భోంచేసిన తర్వాత మళ్ళీ పడతాయి కదండి అంట్లు అయితే మళ్ళీ మార్నింగ్ టైంలో అయితే ఇలా అయితే వాష్ చేసేస్తాను. అప్పుడు పెద్ద పని ఉండదు. అదే ఎప్పుడన్నా పాలు మారి నైట్ అంట్లు తోమలేదనుకో మార్నింగ్ కల్లా చాలా అంట్లు అయితే పడిపోతాయి. ఎప్పుడన్నా సరే మనము ఒక పని చేసిన వెంటనే ఇంకో పని అనేది స్టార్ట్ చేస్తే పనులు అనేవి తొందరగా అయిపోతాయండి. అదే ఒక పని అయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుందాంలే, కాసేపు ఫోన్ చూసుకుందాంలే అన్నట్టుంటే ఆ రోజంతా పని చేసినట్టే ఉంటుంది, కానీ పనులు అయితే తొందరగా అవ్వవు. అందుకే ఎప్పుడన్నా సరే పనులున్నప్పుడు కంప్లీట్ చేసిన తర్వాతే ఏదన్నా మనం రిలాక్స్ అయ్యేది అలాంటివి చేయించండి. అదే పని ఉన్నప్పుడు రిలాక్స్ అయ్యామనుకో ఆ పని అట్టే ఆగిపోద్ది. అందుకే నేనైతే బద్ధకించకుండా ఒక పని తర్వాత ఒక పని అయితే చేసేసుకుంటున్నాను. ఈ బట్టలు ఉతకటం కూడా డైలీ ఉతికేసుకుంటానండి. అలా ఉతికితే బట్టలు అనేవి ఎక్కువ పడవు. అవి ఒక్కరోజు మిస్ అయినా బట్టలు చాలా పడిపోతాయి. ఇంకా నెక్స్ట్ రోజు పని భారం అయితే ఎక్కువ అవుతుంది. అందుకే డైలీ అయితే బట్టలు అయితే ఇలా అయితే ఉతికేసుకుంటున్నాను. మేము తిరుమలకి ఈ నెలలో వెళ్తున్నాము. టికెట్లు అయితే ముందుగానే బుక్ చేసుకున్నామండి. మూడు నెలల ముందు రిలీజ్ అవుతాయి కదా స్పెషల్ ఎంట్రీ దర్శనం, అవైతే బుక్ చేసుకున్నాము. అలాగే వాటితో పాటు రూమ్ కూడా బుక్ చేసుకున్నామండి. పెద్దవాళ్ళు రూమ్ బుక్ చేసుకోకపోయినా ఏం కాదు, వెళ్ళేసి దర్శనం చేసుకొని హ్యాపీగా అయితే రావచ్చు. అదే పిల్లలతో వెళ్తున్నామంటే ఖచ్చితంగా రూమ్ అయితే బుక్ చేసుకోవాలి. ఎందుకు అలా అంటున్నానంటే అనుభవంతో చెప్తున్నానండి. మా పెద్దోడు పుట్టిన తర్వాత మేము మా పెద్దోడిని తీసుకుని వెళ్ళాం కదా, అప్పుడు కరోనా టైం అప్పుడు టికెట్స్ ఏమి రిలీజ్ చేయలేదు. రూమ్ లేక లాకర్ అయితే తీసుకున్నామండి. లాకర్ దగ్గర ఆ రోజు నైట్ పడుకున్నాము దర్శనం అయ్యి వచ్చిన తర్వాత. ఇంకా నేను మా వారు ఒకరు పోతే ఒకరు పెద్దోడిని అయితే గమనిస్తుండేమండి. అప్పటాంచి అర్థమైంది ఎప్పుడైనా పిల్లలతో వెళ్తే మాత్రం రూమ్ అయితే తీసుకోవాలని. అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడి రూముల కోసం గంటల గంటలు వెయిట్ చేసే బదులు మూడు నెలల ముందే టికెట్స్ రిలీజ్ అవుతాయి కదండి, అప్పుడు బుక్ చేసుకుంటున్నాము. అలా చేసుకొని హ్యాపీగా అయితే వెళ్తున్నామండి. ఇలా వెళ్తే పిల్లలు హ్యాపీగా నిద్రపోతారు, మనము హ్యాపీగా నిద్రపోవచ్చండి. అందుకే ఈసారి కూడా టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా అలాగే రూమ్ కూడా బుక్ చేసుకున్నామండి. బట్టల పని అయిపోయింది. అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఆరేసేసి ఆ బకెట్లు అయితే తోమేసి కడిగి అయితే గోడ మీద అయితే పెట్టేశానండి. బట్టల పని అయ్యి ఇంట్లోకి వచ్చేసరికి అన్నం కూడా ఉడికిపో అయితే వచ్చిందండి. ఇంకా గంజి అయితే వార్చేయాలి. మా సైడ్ ఎక్కువగా ఇలాగే వండుతారండి గంజి వార్చేటట్టు. ఇంకొక విధంగా కూడా వండుతారు కదా అత్తిసురు, అది చాలా తక్కువనే చెప్పాలి. ఇంకా జున్నుకి స్కూల్కి టైం అవుతుంది, అన్నం కూడా ఉడికిపోయింది కదా. ఇంకా నేనైతే అలసందలు తీసుకున్నామండి. ఇవి తీసుకొని కూడా ఒక టూ డేస్ అవుతుంది, ఫ్రిడ్జ్లోనే పెట్టేసున్నాను. ఫ్రిడ్జ్లో ఉన్న ఇంకా ఒక ఫోర్ డేస్ అయిన తర్వాత ఇవి కూడా మొత్తం బాగుండదండి కూరకి, మొత్తం వాడిపోయినట్టు అయిపోతాయి. ఇంకా అందుకే ఇవాళ తాలింపు చేద్దామని అయితే కట్ చేస్తున్నాను. అలసందలు మా ఇంట్లో తీకూర కంటే తాలింపే ఇష్టంగా తింటారండి. ఏమైనా పచ్చడి చేసి అలసందలు తాలింపు చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఈ లోపల టీ అయితే పెట్టుకున్నాను. నేను డైలీ ముక్కాలు లీటర్ పాలు అయితే పోపించుకుంటానండి. ఇంకా పిల్లలు తాగిన తర్వాత నైట్ మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా మార్నింగ్ లేచి నేనైతే టీ అయితే పెట్టుకున్నానండి. మా వారైతే చేలకైతే వెళ్ళాడు. మా వారుంటే మా వారికి కూడా పెట్టిస్తాను. ఇంకా మార్నింగ్ టైంలో పాలు పోస్తారండి, ఇంకా రాలేదు పాలు అయితే, ఇంకా వస్తే కాయాలి. ఈ ముగ్గు బస్తా నిన్న మా వారు తెచ్చాడండి. ఎప్పుడైనా సరే నేను వందకి యాభైకి అలా అయితే వేయించుకుంటాను ముగ్గు ఇక్కడేను. ఆ ముగ్గు నాకు ఎక్కువ రోజులు రావట్లేదు. ఇంకా మా వారు నెల్లూరుకి వెళ్ళి వస్తుంటే ముగ్గు కట్ట తెమ్మని అయితే చెప్పాను. ఇదైతే నరుకూరులో తెచ్చాడండి. ఇదైతే పైన ట్వంటీ ఫైవ్ కేజెస్ అని ఉంది కదా, ఫార్టీ కేజెస్ అంట. నెట్ వెయిట్ పెట్టి మరీ చెప్పారంట వాళ్ళు. ఇంకా ఈ ముగ్గు బస్తా అయితే తెచ్చాడు. ఈ లోపల అలసందలు కూడా ఉడికిపోయేసాయి. ఇంకా తాలింపు అయితే పెట్టేశానండి. కొంచెం తాలింపులో తెల్లగడ్డ నొక్కేసుకుంటే తాలింపు ఇంకా బాగుంటుంది. ఇంకా అలసందలు వేసిన తర్వాత కొంచెం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఎక్కువగా వేగితే అంత బాగుంటుందండి తాలింపు. ఇంకా నేనైతే కారం అయితే కొంచెమే వేసాను. అలాగే పుట్నాల పప్పు పొడి కూడా వేసానండి. ఇంకా ఇలా చేస్తే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందులో అలసందల తాలింపు చాలా బాగుంటుందండి. ఇంకా నేను వంట అయిన తర్వాత ఏదన్నా సరే అదే గిన్నెలో ఉంచకుండా ఇంకొక గిన్నెలోకి అయితే తీసేస్తానండి పక్కకి. అందులో అవి అల్యూమినియం పాత్రలో కదా వంట చేసింది, అల్యూమినియం పాత్రలో ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. ఇంకా అన్నం అయితే చల్లారుస్తున్నాను. ఇది బాక్స్లోకి, అలాగే మా పెద్దోడు తినేదానికి అలాగే తాలింపు అయితే బాక్స్లో అయితే పెట్టేశాను. ఈ లోపల హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసి అయితే వచ్చాడు మా పెద్దోడు. నేనైతే నీళ్లు తోడుకొచ్చేదానికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంటి వెనకేను. అత్తమ్మ రోజు నీళ్ళు అయితే కాసైతే పెడుతుంది. ఇంకా నేనైతే పనంతా అయిపోయిన తర్వాత నీళ్ళు అయితే తోడుకొని వచ్చి పిల్లలకైతే పోసేస్తాను.
ఇంకా పెద్దోడిని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత చిన్నోడికి, చిన్నోడిని రెడీ చేసిన తర్వాత నేను అయితే స్నానం చేసేసి దేవుడికైతే పూజ అయితే చేసుకుంటానండి. డైలీ మార్నింగు అలాగే ఈవినింగు ఇంట్లో దీపారాధన అయితే చేస్తాను. ఇంకా మా పెద్దోడిని అయితే రెడీ చేసేసాను, యూనిఫామ్ అయితే వేసేసానండి. ఇంకా భోజనం అయితే పెడుతున్నాను. ఎప్పుడన్నా సరే మా పెద్దోడికి నేను పెడితేనే తింటాడు. మా చిన్నోడు అలా కాదు, నేను పెడుతున్నా కూడా వద్దు ఇట్టి నేను తింటా అంటాడు. అలా ఉంటాడండి మా చిన్నోడు. ఇంకా మా పెద్దోడికి పెడుతుండేసరికి చిన్నోడు కూడా అయితే వచ్చేసాడు. ఎప్పుడన్నా సరే మార్నింగ్ టైంలో ఇద్దరికైతే భోజనం అయితే కలిపి అయితే పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత బాక్స్ కూడా అయితే పెట్టేశానండి. నేను మార్నింగ్ టైమ్స్లో ఎక్కువగా పిల్లలకి అన్నమే పెట్టేస్తానండి. ఎందుకంటే నేను టిఫిను అన్నము రెండు అయితే చేయలేను. వాళ్ళ ఇంటికాడ ఉన్న రోజైతే ఏదో ఒక టిఫిన్ అయితే చేసి పెడతాను. ఇంకా స్నాక్స్కి ఇంకా ఇంట్లో ఏం లేవు, ఇవే ఉన్నాయి. ఉప్పు చెక్కలు అలాగే కొంచెం బిస్కెట్ ప్యాకెట్లు అయితే తెచ్చాడు వాళ్ళ డాడీ. ఇంకా ఈ రెండు అయితే స్నాక్స్కి అయితే పెట్టేశానండి. వాడికి స్నాక్స్ నచ్చితే తింటాడు, అదే నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ అయితే తెచ్చేస్తాడండి. బిస్కెట్ ప్యాకెట్ పెట్టాను కదా, కన్ఫామ్గా అయితే తింటాడు. ఇక డైలీ అయితే ఒక స్లేట్ పెన్సిల్ అయితే వేసి పంపిస్తానండి. సాయంత్రం వచ్చేసరికి ఏమి అయితే ఉండవు బ్యాగ్లో. ఇంకా ఆటో కోసం వెయిట్ అయితే చేస్తున్నారు. మా వారు చేలోకి అయితే వెళ్ళేసి వచ్చేసాడండి, ఉదయాన్నే వెళ్ళేసి. ఇంకా మా పెద్దోడిని అయితే తీసుకుని వెళ్ళి ఆటో దగ్గర అయితే దింపేసి అయితే వచ్చాడు. పొలాల్లో ఉంటాయి కదండి ఎండ్రకాయలు, అవైతే పట్టుకొని వచ్చి గుడ్డలో మూటలు కట్టి అయితే కోవలు లెక్కనైతే అమ్ముతున్నారండి. నేనైతే ఒక కోవ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత వలవడం అయితే రాదు. ఇంకా అత్తమ్మకి అయితే ఇస్తే మా అత్తమ్మ అయితే వలిచిచ్చింది. ఇంకా అది కూర చేద్దామని అయితే మసాలాకైతే చెప్తున్నానండి. ధనియాలు, బియ్యము అలాగే మిరియాలండి. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ పోసి తరిగి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ అయితే వేసేసి బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కూరకి కొంచెం ఎక్కువగానే ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అలాగే వీటిలో కొంచెం పెద్ద గిట్లు అయితే ఉన్నాయి. ఇవైతే మసాలా పట్టదని కొంచెం రాయితో అయితే కొట్టి అయితే వేస్తున్నానండి. ఇలా వేస్తే కొంచెం పులుసు అలాగే అవన్నీ అయితే బాగా పడతాయి. అందుకే ఇలా అయితే కొంచెం కొట్టి అయితే వేస్తున్నాను. ఈ కూరకి కొంచెం టేస్ట్ ఏంటంటే ఈ ఆనియన్సే అండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే ఎండ్రకాయ కూర అనేది బాగుంటుంది. మా సైడు ఎండ్రకాయల కూర మూడు రకాలుగా చేస్తారు. ఒకటి తీ కూర, రెండోది తీ పులుసు, మూడోది పులుసు అండి. నేనైతే ఇవాళ తీ కూర అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను తీ కూర అయితే చేస్తాను. అదే మా అత్తమ్మ అయితే తీ పులుసు చేస్తుందండి. నన్ను తీ పులుసే చేయమనింది మా అత్తమ్మ, కానీ నేను ఎప్పుడూ చేయలేదు. ఇంకా అది బాగా వస్తుందో బాగా రాదని అయితే తీ కూర అయితే చేస్తున్నాను. తీ పులుసు అంటే ఏం లేదంట, ఇలాగే అంట ప్రాసెస్ అంతాను. కూరలో నేను ఒక మామిడికాయ తరిగేస్తే అది తీ పులుసు అవుతుంది అని అయితే చెప్పింది మా అత్తమ్మ. కానీ నేనైతే అది బాగొస్తుందో రాదో అనే ఉద్దేశంతో ఇలా ఎండ్రకాయలు అయితే తీకూర అయితే చేస్తున్నాను. కొంచెం టమాటాలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండ్రకాయ అన్నీ వలిచి పెట్టుకున్నాం కదండి, క్లీన్ చేసి పెట్టుకుని అవి అయితే వేసేసాను. తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత వాటర్ పోసి మగ్గనిచ్చాను. బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో మనం చేసి పెట్టుకుంటాం కదండి పొడి, అదే ధనియాలు, మిరియాలు, బియ్యము, అలాగే కొంచెం అల్లము, తెల్లగడ్డ అవి వేసుకున్న పొడి అయితే వేసేసాను. ఈ పొడి వేసిన తర్వాత కొంచెం దగ్గరికి రానిస్తే కూర అయితే బాగుంటుందండి. నిజంగా చెప్తున్నా, ఈ కూర అయితే చాలా బాగుండింది. ఈ ఎండ్రకాయలు సముద్రం ఎండ్రకాయలు కాదు, మామూలుగా పొలాల్లో వాళ్ళు ఏరి ఏరి పట్టుకొని వచ్చారండి. అవి నా దగ్గరికి వచ్చేసరికి లాస్ట్ ఒక మూట ఉంటే అదైతే తీసుకున్నాను. ఇంకా అది చేసి కర్రీ అయితే చేసేసానండి. ఇంకా నేను పూజ చేసేటప్పుడైతే వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే మా వారు బయటికి వెళ్తా ఫోన్ అయితే తీసుకెళ్ళాడు. నాకంటూ ఫోన్ లేదు, ఇది మా వారి ఫోన్. నేను ఇంకా మా వారి ఫోన్లో నేను వీడియోలు అయితే రికార్డ్ చేసి ఎడిటింగ్ చేసి అయితే పెడుతుంటానండి. మా వారు బయటికి వెళ్ళినప్పుడు మాత్రం నేనైతే ఇంకేమైతే పెట్టను. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే మబ్బులు మాయంగా ఉందండి. మబ్బు అయితే బాగా అయితే పట్టేసింది, వర్షం పడేటట్టే ఉంది. ఇంకా వర్షం ఏడ పడుతుందని నేనైతే చిమ్ముతున్నాను. నేను ఒక పక్క చిమ్ముతుంటే గాలికి చెత్త అనేది మళ్ళీ వెనక్కి అయితే వస్తుంది. ఇంకా చూసారా అండి మబ్బు ఎలా పట్టేసిందో, చాలా నల్లగైతే పట్టేసింది. ఈ మబ్బు చూస్తుంటే వర్షం ఏడ పడుతుందని వాకిలైతే ఊడ్చేస్తున్నాను. వర్షం పడితే మళ్ళీ ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోయి ఉంటుంది, అందుకే వర్షం పడకముందే వాకిళ్ళు అయితే ఊడ్చేసాను. ఇంకా ఊడ్చేసి సాయంత్రం ముగ్గు కూడా అయితే వేసేసానండి. ఈ లోపల జున్ను వాళ్ళ ఆటో వస్తే ఇంకా జున్నుని తీసుకొచ్చేదానికైతే ఆటో దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళకపోయినా వచ్చేస్తాడు, కానీ ఆటో అక్కడే కదండి టర్నింగ్ అయితే తిప్పుకునేది. నేను దగ్గరుండి అయితే తీసుకొచ్చుకుంటాను వీలైనంత వరకు. ఎప్పుడైనా నేను మర్చిపోతే అంటే గబక్కన ఆటో కొంచెం తొందరగా వచ్చినా, లేకపోతే నేను ఏదన్నా పనిలో పడున్నా మా జున్ను అయితే వచ్చేస్తాడు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వర్షం అనేది స్టార్ట్ అయిందండి. అప్పుడే చినుకు చినుకు అయితే పడుతుంది. కాసేపటికి వర్షం కూడా కొంచెం పెద్దదైంది. ఇంకా పిల్లలైతే ఇంట్లోకి వచ్చి ఆడుకుంటున్నారు. ఈ వీడియో అయితే ఇక్కడ తాపేస్తున్నానండి. మా వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఒక లైక్ చేయండి. అలాగే మరో మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.